ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలు ఇచ్చింది ఒక బాధ్యత కింద భావించకుండా ఏదో ఒక మోనార్కిజం స్టైల్లో ఒక ఆటవిక వాళ్ళ తాలూకా ఏదైతే ఈ దాడులు చూస్తూ ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్క్ని మరోసారి చూపించున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే రాజశేఖర రెడ్డి గారి వారసులుగా, రాజశేఖర రెడ్డి గారి యొక్క రాజకీయ మార్గదర్శకంలో నడిచినటువంటి వ్యక్తులుగా పోరాటాలు మాకేం కొత్త కాదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద కానీ కార్యకర్తల మీద కానీ మాత్రం వస్తే ఖచ్చితంగా దానికి తగినటువంటి మూల్యం మాత్రం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఓపిక పడతా ఉన్నాం, సహనంతో ఎదురు చూస్తూ ఉన్నాం. తిరగబడ్డం మొదలు పెడితే ఖచ్చితంగా వాళ్ళకి మించినటువంటి రౌడీజం చేయగలం. కేవలం ప్రజాస్వామ్యంలో పద్ధతిగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో నెమ్మదిగా స్తబ్దతగా ఉన్నాం తప్పితే ఈ రకమైనటువంటి చర్యలకి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా తిరగబడతాం అనేటువంటి మాటని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో 1,30,00,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. ఇవాళ 40% ఓట్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారనంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అందుగురించి దయచేసి మీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ని బాధ్యతగా మీరు ఏదైతే ఎన్నికల్లో అది అమలు అయ్యేవా అమలు కానివా అనేటువంటిది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఏ మేనిఫెస్టో అయితే ప్రజలను ఓట్లు అడిగి ప్రజలను నమ్మించి వాళ్ళతో ఓట్లు వేయించుకున్నారో ఆ మేనిఫెస్టోని అమలుపరచడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడం మీద మీ యొక్క సమయాన్ని వెచ్చించండి తప్పితే ఈ రకమైనటువంటి దుశ్చర్యలకి మాత్రం పాల్పడటం మంచిది కాదు అనేటువంటి మాటని తెలియజేస్తున్నాను.